దేవరపల్లి మండలంలో అన్ని ఆధ్యాత్మిక ఆలయాలు, కమిటీలు మరియు ఆధ్యాత్మిక పారాయణ బృందాలు, ఆధ్యాత్మికవేత్తలు అందరూ కలిపి ఈరోజు దేవరపల్లి శివాలయం వద్ద శివాలయం వద్ద మన తిరుమల తిరుమలలో లడ్డూలో కల్తీ నెయ్యి నేపథ్యంలో గౌరవనీయులైన శాసనసభ్యులకు మేమందరం వినతి చేస్తున్నాము. ఈ ఇది దీ దీనిపై పూర్తి దర్యాప్తు చేసి హిందూ భావాలు మనోభావాలు దెబ్బతినకుండా, అలాగే పవిత్ర ప్రసాదమైన తిరుమల లడ్డూని విశిష్టత కాపాడాలని, అలాగే గౌ గౌరవ మన కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు గారికి, అలాగే మా హిందూ సమాజం తరఫున తెలియజేస్తూ దీనిపై విచారణ చేసి సిబిఐతో కూడా విచారణ చేసి మనో హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా హిందూ సమాజాన్ని, హిందూ ఐక్యతని కాపాడాలని, అలాగే గౌరవ శాసనసభ్యులు కూడా మా తరపున కూడా తెలియపరుస్తున్నాము గౌరవ శాసనసభ్యులకి. అలాగే ఈ సందర్భం కూడా రెండు విషయాలు మన శాసనసభ్యులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. గత వారం రోజులుగా ఈ రాష్ట్రంలో పవిత్రంగా భావిస్తున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క తిరుపతిలో లడ్డు ప్రసాదం అనేటువంటి విషయం మీద ఎటువంటి వివాదాస్పదానికి గురైన పరిస్థితి ఉందో మనంతా కూడా చూస్తూ ఉన్నాం. ఇది భక్తులకి మన దేశంలో ఈ విధంగా హిందూ దేవాలయాల్లో కానీ లేకపోతే ఇతర దేవాలయాల్లో కానీ ఎక్కడ ఏది జరిగినా సరే పవిత్రతను కాపాడుకోకుండా భారతదేశంలో లేదా ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయని చెప్పిన విషయాన్ని ఇవాళ ఇతర రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకు కానీ దేశ ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక తప్పుడు సంకేతాలు వెళ్ళేటువంటి పరిస్థితి ఈ విధంగా రావడం చాలా దురదృష్టకరం. ఈ సంఘటనతోటి ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల్లో కానీ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు, తెలుగు వాళ్ళు కానీ హిందువులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మనోవేదనకు గురయ్యి వివిధ రూపాల్లో ఆందోళన చేస్తున్న పరిస్థితి, నిరసనలు చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇది ఎవరూ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని నేను ఒకటి అడుగుతున్నా, మా మీద కావాలని చెప్పాను ఆరోపణలు చేస్తా ఉన్నారు, ఏ తప్పు జరగలేదని చెప్తున్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు లేకపోతే ఇంకా ఇతర బీజేపీ నాయకులు ఇంకో పొలిటికల్ పార్టీ వాళ్ళు ఎవరూ చెప్పట్లే. గతంలో జరిగినటువంటి లడ్డూలు అనేటువంటి దాని మీద నాణ్యత తగ్గిందనేటువంటి దాంతో ప్రజలందరూ కూడా కొంతమంది తెలియజేస్తున్నటువంటి దాని మీద దాన్ని టెస్టులకు పంపించారు. ఆ లడ్డూని టెస్టులకు పంపించినప్పుడు ఆ టెస్టుల్లో తేలినటువంటి దాని ప్రకారంగా ఇవాళ అందరూ మాట్లాడుతున్నారు తప్ప ఒక పార్టీ మీద, ఒక నాయకుడి మీద, ఎవరి మీద కూడా బురద జల్లాలని చెప్పిన ఆలోచన ఎవరికి ఉండి కాదు. ఇవాళ ఏం చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, మీ అందరూ కూడా డైరెక్టర్లు అందరూ కూడా బీజేపీ వారు చెప్పినటువంటి వాళ్ళే ఉన్నారని చెప్తున్నాడు. నేను అడుగుతా ఉన్నా, బీజేపీ చెప్పినటువంటి డైరెక్టర్లు కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కానీ ఇతర సభ్యులు కానీ ఉన్నట్లయితే డైరెక్టర్లు చెప్పినట్టు జరుగుతుందా? అక్కడ ఉన్నటువంటి ఎవరైతే చైర్మన్ కానీ లేదా అక్కడ ఉన్నటువంటి ఈవో కానీ లేదా అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర ప్రభుత్వం నడుపుతుందండి. లడ్డూలు నాణ్యత ఉంది, అక్కడ ఏ ఏ నెయ్యి కలుపుతున్నారు, కల్తీ నెయ్యి కలుపుతున్నారు ఏంటి డైరెక్టర్లు వెళ్ళి వాళ్ళ దృష్టిలోకి వస్తే ఖచ్చితంగా వాళ్ళు కూడా వెళ్ళి చూస్తారు. అప్పట్లో వాళ్ళ దృష్టిలోకి రాకుండా మళ్లించిన పరిస్థితి ప్రభుత్వం నీ చేతిలో ఉంది, నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు కాబట్టి అవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది. ఎవరి మీదో ఇవాళ ఇండైరెక్ట్గా ఏంటంటే ఇవాళ వచ్చిన స్టేట్మెంట్ ప్రకారంగా అందరూ కూడా బీజేపీ డైరెక్టర్లే మెజార్టీ ఉన్నారు, మీరు చెప్పిన వాళ్ళే వేసానని చెప్పని చెప్తున్నాడు వాళ్ళ స్టేట్మెంట్లో. అంటే ఏంటి, ఇండైరెక్ట్గా నేను అది తప్పు జరిగిందని చెప్పాను ఒప్పుకుంటున్న పరిస్థితి. ఎక్కడైనా ఏదైనా పొరపాటు జరగవచ్చు, ఒకవేళ జరిగినటువంటి దాన్ని నువ్వు ఏం చేయాలి? నా దృష్టిలో నా దృష్టిలో తెలిసి జరిగిందనో తెలియ జరిగిందనో దాని కారణాలు ఏంటో ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తివి నువ్వు సమాధానం చెప్పాలి. దాన్ని చెప్పుకోకుండా ఒక తప్పు జరిగినప్పుడు ఆ తప్పును మళ్ళీ సరి చేసుకుంటామని చెప్పని చెప్పుకోకుండా ఆ తప్పును కప్పుపుచ్చుకోవడం కోసం మరో వంద తప్పులు చేసినట్టుగా ఇవాళ ఈ మొత్తం భారతదేశంలో కానీ లేదా ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ అందరి యొక్క మనోభావాలు నువ్వు దెబ్బతింటున్నావు. ఇవాళ హిందువులనే కాదు, చర్చిల్లో కావచ్చు, రేపొద్దున మసీదులో కావచ్చు, ఎవరి మతాన్ని వారు పూజిస్తూ ఉంటారు, ఎవరు సంబంధించినటువంటి దేవుణ్ణి వాళ్ళు గౌరవించుకుంటారు, ఆరాధిస్తుంటారు. ఆయా మతాలను అందరూ కూడా గౌరవించాల్సిన బాధ్యత రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వం అయితే అధికారంలో ఉంటుందో వాళ్ళ మీద ఉంటుంది. అటు హిందువులను గౌరవించాలి, క్రైస్తవులను గౌరవించాలి, ముస్లింలను గౌరవించాలి, జైన్లను గౌరవించాలి, ఏ మతం ఉన్నా సరే వాళ్ళందరినీ కూడా వాళ్ళ మనోభావాలు దెబ్బకుండా దెబ్బతీయకోకుండా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది జరగకుండా చూడవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది. అటువంటి వ్యక్తివై ఉండి నువ్వు ఒక పక్కన ల్యాబ్లో స్పష్టంగా వాళ్ళంతా కూడా ల్యాబ్ రిపోర్ట్లు కూడా ఇచ్చేస్తుండి చూపిస్తూ ఉన్నప్పుడు కూడా ఇంకా నువ్వు అబద్ధాలు ఆడి దాన్ని ఇంకా నువ్వు ఇదవుతున్న పరిస్థితిని తప్ప రెండోది కనపట్టలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ నుంచి కూడా పరిపాలన కూడా ఆ విధంగా ఉంది, రివర్స్ పరిపాలన కూడా ఆ విధంగానే పనిచేస్తే గతంలో చేసిన పరిస్థితి కూడా జగన్మోహన్ రెడ్డి చేశారు. ఇప్పటికైనా సరే ఆల్రెడీ ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు గారు కానీ చాలా స్పష్టంగా ఉన్నారు. ఎవరైతే దీని మీద గతంలో తప్పులు జరిగినాయని చెప్పని కొంతమంది చెబుతున్నాయి కానీ ల్యాబ్ రిపోర్ట్లు కానీ ఏవైతున్నాయో దాన్ని వాళ్ళు తప్పు అని చెప్పని ఖండిస్తూ ఉన్నారు. ఇవాళ నువ్వు ప్రధానమంత్రికి లేఖ రాశానంటున్నావు, లేఖ రాసినప్పుడు నువ్వు సిబిఐ ఎంక్వైరీ చేయమని ఎందుకు అడగకూడదు? ప్రభుత్వపరమైన ఎంక్వైరీ చేసి దాని మీద తప్పు జరిగితే కనుక మీరు నిర్ధారించండి, దాన్ని నేను బాధ్యత వహిస్తానని చెప్పని నువ్వు ఎందుకు ఒప్పుకోవు? నీ నుంచి తప్పు జరగకపోతే కనుక ఏ తప్పు చేయనాడు ఏ ఎంక్వైరీని ఏమని అడగాలి కదా నువ్వు. అసలు నువ్వు అడగాలి, అది ఎంక్వైరీ వేయండి, మా మీద తప్పు అని తేలితే కనుక మా మీద చర్యలు తీసుకోండి అని చెప్పి ఒప్పుకోవాలి. అటువంటి ఎంక్వైరీ నువ్వు అడగకోకుండా నీ బీజేపీ సభ్యులు ఉన్నారు, మీ వాళ్ళు ఉన్నారని చెప్పని నువ్వు చెప్పడంలో ఏంటంటే తప్పుకోవడానికి ఒక నాటకాలు ఆడుతున్న పరిస్థితి తప్ప జగన్మోహన్ రెడ్డి ఇంకో పరిస్థితి కూడా లేదు. ఖచ్చితంగా మా వంతు సహకారంగా మీరు ఏదైతే హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ ప్రసాదంలో ఏవైతే కల్తీ జరిగిందని చెప్పని ఇవాళ దేవరపల్లి గ్రామంలో మీరంతా కూడా ఏదైతే నిరసన తెలియజేస్తా ఉన్నారో మీ నిరసన ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో, చంద్రబాబు గారి దృష్టిలో కానీ పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కానీ పెట్టి ఖచ్చితంగా హిందూ మనోభావాలు దెబ్బతినే విధంగా జరిగినటువంటి సంఘటన మీద పూర్తిగా విచారణ జరిపించాలని చెప్పని మా వైపు నుంచి కూడా మీరు ఇచ్చినటువంటి దాంతో సంబంధిత ముఖ్యమంత్రి గారికి, సంబంధిత మంత్రి గారికి కూడా తెలియజేసి మా వైపు నుంచి కూడా ముందు మోవాలు దెబ్బతినే విధంగా చేసినటువంటి గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పుదాల మీద పూర్తిగా కూడా ఎంక్వైరీ చేసి చట్టపరమైనటువంటి తప్పులు కనుక జరుగుంటే కనుక చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పని మీ వంతుగా నేను కూడా రిప్రజెంటేషన్ చేసి తెలియజేస్తానని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా తెలియజేస్తాను. నమస్కారం.